నెల్లూరు జిల్లా మర్రిపాడు జడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో వైఎస్సార్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి వెలుగు సిబ్బంది, మహిళలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వెలుగు సిబ్బంది మహిళలతో కలిసి ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం పొదుపు సంఘాల మహిళలకు 4,41,00,000 రూపాయల చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు అన్ని విధాలుగా తోడ్పాటు అందించేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి వైఎస్సార్ ఆసరా పథకాన్ని తీసుకువచ్చారన్నారు. ఈ కార్యక్రమం అనంతరం పొదుపు సంఘాల మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు గంగవరపు శ్రీనివాసులనాయుడు, సచివాలయ convener Siddhamreddy Mohan Reddy, APP Gandavarapu Lakshmidevi, convener Subbareddy, YCP నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మర్రిపాడు మండలంలో నాలుగవ విడుదల ఆసరా పథకం గురించి దాదాపు 18 కోట్లు మొత్తం ఈ ఒక్క మండలంలోనే ఈ పథకం వల్ల మహిళలందరూ లబ్ధి పొందారు. ఇది చివరి ఇన్స్టాల్మెంటు ఈ పథకానికి. ముఖ్యంగా దాదాపు 450 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి, ముఖ్యంగా 5000 బెనిఫిషరీస్ ఈ స్కీమ్ ద్వారా. ఇప్పుడు మీరందరూ గమనిస్తే ఇండియాలో మన ఉండే self help groups top performing అనమాట. దాదాపు 0.2 డెలిక్వెన్సీ రేట్, అంటే కట్టలేకుండా పరిస్థితి ఓన్లీ 0.2%. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు 18% దాకా పెరిగింది. అంటే ఒక 100 మందిలో దాదాపు 20 మంది డిఫాల్ట్ రేట్లో ఉన్నారు. అప్పుడు వాళ్ళు కట్టలేక రకరకాలుగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అన్ని కొలాప్స్ అయిపోయి ఆ సిస్టమే కొలాప్స్ అయిపోతూ ఉంది. అట్లాంటి పరిస్థితులు చూసి మన ముఖ్యమంత్రి గారు ఆసరా అనే పథకం తీసుకొచ్చేసి మళ్ళీ ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అన్ని స్ట్రెంగ్తన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ 5 ఇయర్స్లో కష్టపడిన తర్వాత నంబర్ 1 అయిపోయి 0.2% పడింది మన డెలిక్వెన్సీ. అంటే they are top performers అనమాట. అసెట్ రేషియోలో నంబర్ 1 మన ఆంధ్రప్రదేశ్లో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అని చెప్పేసి ఈరోజు గర్వంగా చెప్పుకునే అవకాశం ఉంది. తప్పకుండా మహిళలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు 175కి 175 తప్పకుండా కానుకగా ఇస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.